Hi friends, welcome to Shyam Institute daily current affairs. August ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండు నాటి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. సో మరి ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండు నాటి కరెంట్ అఫైర్స్లో మనం ప్రధానంగా చూసినట్లయితే, సో భారతదేశంలో తొలిసారిగా ఇండియాస్ ఫస్ట్ వర్చువల్ స్కూల్ని ప్రారంభించడం జరిగిందండి. ఈ వర్చువల్ స్కూల్ అంటే అర్థమైందంటే వర్చువల్ క్లాసెస్ నిర్వహిస్తారు. సో ఈ వర్చువల్ క్లాసులు ఏంటంటే రికార్డెడ్ క్లాసెస్లు, తర్వాత online క్లాసెస్ను, తర్వాత అక్కడ అక్కడ ఒక నా ఒక వ్యక్తి చెప్తున్నట్లుగా, ఒక టీచర్ చెప్తున్నట్ల విధంగా ఆ సంబంధించినటువంటి ఒక డిజిటలైజ్డ్ మేనర్లో ఉంటుందని చెప్పొచ్చు అనమాట. ఇది ఇండియాస్ ఫస్ట్ వర్చువల్ స్కూల్ అండి. మన భారతదేశంలో తొలి మరి వర్చువల్ స్కూల్ని ఎక్కడ ప్రారంభించడం జరిగిందంటే ఢిల్లీలో ప్రారంభించడం జరిగింది. సో ఢిల్లీ ముఖ్యమంత్రి అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్ గారు దీన్ని ప్రారంభించారు. సో మరి ఇది ఏ స్కూల్స్, ఏ సంబంధించినటువంటి ఒక అంటే ఢిల్లీ మోడల్ వర్చువల్ స్కూల్ ఒకరుగా దీన్ని పిలుస్తాం. ఢిల్లీ మోడల్ వర్చువల్ స్కూల్కి దీన్ని పిలుస్తారనమాట. సో ఇది డిఎంవిఎస్ and Delhi model virtual school. ఇది దేశంలో ఫస్ట్ టైం అనమాట. ఎందుకోసం అంటే ఈ సాంకేతికత అనేది పెరుగుతుంది, టెక్నాలజీ పెరుగుతున్నప్పుడు దానికి మోడర్నైజేషన్ అవుతున్నప్పుడు అందులో మనం భాగం కావాలి అనే ఒక ప్రధానమైన ఉద్దేశం, ఆ సాంకేతికతను వాడుకోవాలి విద్యా వ్యవస్థ అనే ప్రధానమైన ఉద్దేశంలో దేశంలో తొలిసారిగా ఈ ఫస్ట్ వర్చువల్ స్కూల్ని ఎక్కడ ప్రారంభించడం జరిగింది అంటే ఢిల్లీలో. ఏ క్లాసెస్ వారికి అందిస్తున్నారంటే తొమ్మిదో తరగతి నుండి పన్నెండో తరగతి చదివే క్లాసెస్ వారికి అందిస్తున్నారు. ప్రజెంట్ అయితే ninth to ninth class to twelfth classes వాళ్ళకి, అంటే ఏజ్ గ్రూప్ పర్టి పర్టికులర్గా చూసినట్లయితే థర్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళకి ఇది అందుబాటులోకి ఉంటుంది అనమాట. అంటే వాళ్ళకి మరింతగా ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్ అంటే బోధన అభ్యసన అంటే ఒక పర్టికులర్గా ఈ అభ్యసన అనుభవాలు అంటే లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం, ఒక రియాలిటీగా ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. ఇది ఇండియాస్ ఫస్ట్ వర్చువల్ స్కూల్గా ఇటీవల ఎక్కడ ప్రారంభించారంటే ఢిల్లీ. సో గతంలో మనకి గతంలో కూడా ఇలాంటి ఢిల్లీలో కొన్ని కార్యక్రమాలు దేశంలో మొదటి వ్యాప్ మొదటిసారిగా ప్రారంభించారు జరిగింది. ఇది ఒక ఎకో వేస్ట్ పార్క్ అండి. ఈ ఎకో వేస్ట్ పార్క్ అని చెప్పేసి అండి. భారతదేశంలో ఈ వ్యర్థ పద వ్యర్థ వ్యర్థాలైనటువంటి ఏదైతే వ్యర్థాలు ఉన్నాయో పర్టికులర్గా ఈ ఎలక్ట్రానిక్ వ్యర్థాలు ఉన్నాయో వాటిని అన్ని తీసుకెళ్ళి ఒక ఈ ఈ ఎకో వేస్ట్ పార్క్ని ఈ ఎకో వేస్ట్ పార్క్ని కూడా ఎక్కడ ఏర్పాటు చేయడం జరిగింది, ఢిల్లీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా టెక్నాలజీ పరంగా చూసినట్లయితే ఇటీవల కాలంలో భారతదేశంలో ఈ యొక్క రోబో రోబో సంబంధించినటువంటి అసిస్టెంట్ టీచర్స్ని కూడా, అంటే అసిస్టెంట్ రోబో టీచర్స్ని కూడా ఇటీవల కాలంలో ప్రారంభించడం జరిగింది. ఇది ఎక్కడ అంటే ఇది ఇండస్ స్కూల్లో ప్రారంభించడం జరిగింది. హైదరాబాద్, పూణే, బెంగళూరు కేంద్రంగా పనిచేస్తున్నటువంటి అంటే కొనసాగుతున్నటువంటి సంస్థలు, విద్యా సంస్థలు అయినటువంటి ఇండస్ స్కూల్లో దేశంలో తొలిసారిగా రోబో టీచర్స్ని ఒక అసిస్టెంట్ టీచర్స్గా చేయడం అనేది జరిగింది అనమాట. సో ఆ నేపథ్యం చూసుకోవాలండి. సో మరి ఇది ఇండియాస్ ఫస్ట్ వర్చువల్ స్కూల్ అయితే ఎక్కడ ప్రారంభించారంటే ఇక్కడ అది మనకి ఢిల్లీలో. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, ఆమ్ ఆద్మీ పార్టీకి చెందినవారు, ఏఏపీ అని చెప్పేసి అంటే ఆప్ అంటాం. రెండు వేల పన్నెండు సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది ఈ పార్టీని. సో మరి చీపురు కట్ట దీనికి ఒక గుర్తుందండి. అంతేకాకుండా ఇంకొక విషయం ఉంది, ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్గా ప్రజెంట్ పనిచేస్తున్న వారైతే వికే సక్సేనా, వినయ్ కుమార్ సక్సేనానండి. అనిల్ బైజాల్ స్థానంలో వినయ్ కుమార్ సక్సేనా ఢిల్లీకి నూతన లెఫ్టినెంట్ గవర్నర్గా ఇటీవల నియమితులు కావడం అనేది జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి సినర్జీ అండి. ఇది ఒక ఎక్సర్సైజ్. ఇది ఎలాంటి ఎక్సర్సైజ్ అంటే సైబర్ సెక్యూరిటీ ఎక్సర్సైజ్. సో మరి ఈ సైబర్ సెక్యూరిటీ ఎక్సర్సైజ్ ఏంటంటే ఇక్కడ ఏంటంటే సైబర్ భద్రతని ఎలా మనం చేయాలి. ఇందులో పదమూడు దేశాలతో కల్ పదమూడు దేశాలులో నిర్వహిస్తుంది మన మన భారతదేశం అండ్ సింగపూర్ దేశాలు. సో ఇక్కడ గమనించినట్లయితే cyber security agency of the Singapore, లేకపోతే సింగపూర్ సైబర్ ఒక cyber security agency and computer emergency response team అని చెప్పేసి అంటాం. మనం మనకు ఇది department of the science and టెక్నాలజీలో పనిచేస్తుంది, IT telecommunication పరిధిలో పనిచేస్తున్న సంస్థ. కంప్యూటర్ ఎమర్జెన్సీ రెస్ ఒక response team in India and cyber security agency of the Singapore, ఈ రెండు సంస్థలు సంయుక్తంగా ఈ synergy two thousand twenty two పేరుతో ఒక పదమూడు దేశాల్లో సైబర్ సెక్యూరిటీ ఎక్సర్సైజ్ని నిర్వహించుకోవడం అనేది జరిగిందనమాట. ఎందుకోసం అంటే ఈ రానున్న కాలం అంతా కూడా మనకి చూసినట్లయితే సైబర్ అటాక్స్ అనేది పెరుగుతున్నాయి, సైబర్ థ్రెట్స్ అనేది మనకు వస్తున్నాయి. కాబట్టి ఒక సైబర్ ఒక నేరాలు ఎక్కువ జరుగుతున్నాయి, వాటిపైన అవగాహన ఉండాలి. అంతేకాకుండా సైబర్ నిరోధకంగా ఈ యాంటీవైరస్లు ఎలా మనం పని ఎలా మనం దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి, ఎలా మనం సైబర్ దాడికి గురి కాకుండా చేసుకోవాలి, ఇలాంటి అంశాలతోని synergy two thousand twenty two పేరుతో సైబర్ సెక్యూరిటీ ఎక్సర్సైజ్ అనేది ఇటీవల కాలంలో నిర్వహించుకోవడం అనేది జరిగిందండి. సో ఈ మధ్య కాలంలో మనం చూసినట్లయితే నాటో వాళ్ళు కూడా, North Atlantic Treaty Organization, so మరి ప్రపంచంలో ఉన్నటువంటి సైనిక కూటమి నాటో నాటో వాళ్ళు కూడా సైబర్ అటాక్స్ని తమ దేశంలో కాకుండా చేయడానికి లాక్డ్ షీల్డ్స్, ఏదండి లాక్డ్ షీల్డ్స్ అనే పేరుతో ఒక విన్యాసాలు అనేది ఒక అంటే ఈ సైబర్ సెక్యూరిటీ ఎక్సర్సైజ్ అనేది ఇటీవల కాలంలో నాటో వాళ్ళు కూడా నిర్వహించుకోవడం అనేది జరిగిందండి. సో ఆ నేపథ్యాన్ని కూడా మనం చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి క్లీన్ స్కైస్ ఫర్ టుమారో, ఇది ఒక కార్యక్రమం అండి. ఇది ఎవరి యొక్క కార్యక్రమం అంటే వరల్డ్ ఎకనామిక్ ఫోరం, ప్రపంచ ఆర్థిక వేదిక అని చెప్పేసి అంటామండి. World economic forum nineteen seventy వన్లో క్లాస్ స్క్వాబ్తో ప్రారంభించబడ్డటువంటి ఒక సంస్థ, ఒక ప్రపంచ ఆర్థిక వేదిక. ప్రపంచ ఆర్థిక వేదిక మరి ప్రపంచ ఆర్థిక వేదిక ఏదైతే మనకు ఉందో క్లీన్ స్కై ఒక ఒక కార్యక్రమాన్ని ప్రారంభించింది, క్లీన్ స్కైస్ ఫర్ టుమారో. అంటే ఏంటంటే ఇక్కడ స్కైస్, ఇక్కడ ఆకాశం, ఆకాశంలో మనం గమనించినట్టయితే మన విమానాలు వెళ్తుంటాయి. మరి విమానాలు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఏవియేషన్ ఫ్లూయిడ్ ద్వారా, అంటే విమానయానంలో యూజ్ చేసే ఈ ఫ్లూయిడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫ్లూయిడ్ అంటే పర్టికులర్గా ఫ్యూ ఫ్యూయల్ ఏదైతే ఉందో, ఇంధనం ఏదైతే ఉందో ఆ ఇంధనం ద్వారా ఏమవుతుందంటే కర్బన ఉద్గారాలు విడుదలవుతున్నాయి. కాబట్టి తక్కువ కర్బన ఉద్గారాలు అంటే విమానయానాన్ని అయితే మనము నిలుపుదల చేయలేము, స్టాప్ చేయలేము. కాబట్టి తక్కువ కర్బన ఉద్గారాలు విడుదల చేసే ఈ సాలిడ్ ఏవియేషన్ ఫ్లూయి ఫ్యూయల్ని వాడాలి అని చెప్పేసి వరల్డ్ ఎకనామిక్ ఫోరం వాళ్ళు ఈ క్లీన్ స్కైస్ ఫర్ టుమారో అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. మరి ఇందులో మరి మన భారత విమానయాన సంస్థలు ఎక్కువ ఎక్కువగా ఎక్కువగా మనకి భారత విమానయాన సంస్థలు మొత్తం వంద శాతం వాటాలు పౌర విమానయానం పౌర విమానయానంలో సుమారు యాభై ఎనిమిది శాతం వాటా కలిగినటువంటి మన భారత పౌర విమానయాన సంస్థలో ఒకటి ఏదేంటంటే ఇండిగో. కాబట్టి ఆ ఇండిగో సంస్థ ఈ యొక్క వరల్డ్ ఎకనామిక్ ఫోరం కార్యక్రమమైనటువంటి ఆ క్లీన్ స్కైస్ ఫర్ టుమారో అని చెప్పేసి ఒక సంబంధించిన ఇనిషియేషన్లో ఈ యొక్క కార్యక్రమంలో చేరడం జరిగింది. సో అదొక ఇంపార్టెంట్ అండి. మనకు అడగడానికి ఏంటంటే కర్బన ఉద్గారాలను తగ్గించాలనే ప్రధానమైన ఉద్దేశంతో క్లీన్ స్కైస్ ఫర్ టుమారో కార్యక్రమాన్ని వరల్డ్ ఎకనామిక్ ఫోరం ప్రారంభించింది. ఇందులో చేరినటువంటి మొట్టమొదటి మన భారత పౌర విమానయాన సంస్థ ఏదన్నప్పుడు ఏదంది ఇండిగో సంస్థ. ఆ నేపథ్యం ఇక్కడ ఇంపార్టెన్స్ ఉంది. సో మనం వరల్డ్ ఎకనామిక్ ఫోరం అయితే సమావేశాలు ప్రతి సంవత్సరం కూడా జరుగుతాయండి. మరి ఇటీవల కాలంలో వరల్డ్ ఎకనామిక్ ఫోరం యొక్క సమావేశాలు ప్రతి ఒక్క స్విట్జర్లాండ్లోని దావోస్లో జరిగాయండి. స్విట్జర్లాండ్లోని దావోస్లో జరిగాయి. సో వరల్డ్ ఎకనామిక్ ఫోరం యొక్క వ్యవస్థాపకుడు వ్యవస్థాపకులు ఫౌండర్ వచ్చేసి వారే ఎవరంటే క్లాజస్ స్వాబ్ అండి. ఎవరు క్లాజస్ స్వాబ్ అనేవారు. సో ప్రజెంట్ అయితే వరల్డ్ ఎకనామిక్ ఫోరం వారే నుండి స్థాపకులుగా ఉన్నారు వారు. సో వారు దాన్ని నిర్వహిస్తున్నారు కూడా ప్రజెంట్ కూడా వారే. సో వరల్డ్ ఎకనామిక్ ఫోరం సంబంధించిన విషయం అండి ఇది. ఇక నెక్స్ట్ వచ్చేసి నువకాయి ఫెస్టివల్. ఏంటంటే నువకాయి ఫెస్టివల్ అంటే ఇది భాద్రపద మాసంలో వచ్చే ఒక ఫెస్టివల్ అండి ఇది. సో ఇది మనకి ఒక ఒడిషా ఒడిషా రాష్ట్రంలో ఒక పశ్చిమ ఒడిషా ప్రాంతంలో, అంతేకాకుండా జార్ఖండ్లోని సిమి ఒక సిమ్దేగ ప్రాంతంలో అండ్ దక్షిణ ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఈ యొక్క నువకాయ్ ఫెస్టివల్ నిర్వహిస్తారు. ఇది ఒక క్రాప్ ఫెస్టివల్గా, ఒక పంటల ఫెస్ట్ పంటల ఉత్సవంగా నిర్వహించవచ్చు. ఇది నాకు ఏదైతే మనకి ఇక్కడ పర్టికులర్గా చూసినట్లయితే ఒక వినాయక చవితి మరుసటి రోజు నుండి ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తారు అక్కడ వినాయక చవితి మరుసటి రోజు నుండి. కాబట్టి తర్వాత రోజు నుండి ఇది మనకు కాబట్టి ఫెస్టివల్స్ విషయంలో మనకు అడుగుతాడు, ఒక ఇండియన్ హెరిటేజ్ కల్చర్స్ విషయంలో మనకు అడుగుతాడు. కాబట్టి మనకి ఇక్కడ ఆ సంబంధించిన డ్యాన్సెస్ కానివ్వండి, లేకపోతే ఫెస్టివల్స్ పైన కానివ్వండి, మనకి ఎగ్జామ్ నడుతున్న సందర్భం ఉంటుంది. కాబట్టి నువకాయ ఫెస్టివల్ని ఎక్కడ నిర్వహిస్తున్నారంటే ఒడిషాలో నిర్వహిస్తారు, వెస్టర్న్ ఒడిషాలో ప్రధానంగా, జార్ఖండ్లోని సిమ్దెగా అండ్ ఇంకొకటి ఏంటంటే ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కూడా దీన్ని సదర సదరన్లో దక్షిణ ప్రాంతంలో ఈ యొక్క నువకాయ ఫెస్టివల్ నిర్వహిస్తారు. ఇది ఒక ఏ రకమైన ఫెస్టివల్ అంటారు, ఇది ఒక క్రాఫ్ట్ ఫెస్టివల్. వినాయక చవితి తర్వాత రోజు నుండి ఇది ఒక మూడు రోజుల పాటు నిర్వహిస్తారనే అంశాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుందండి.
ఇక ఒడిషా ముఖ్యమంత్రి అంటే మనకి చెప్ మన న్యూస్లో ఉంటారండి వారే నవీన్ పట్నాయక్. సో నవీన్ పట్నాయక్ గారు అయితే ఒడిషా ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. ఇక జార్ఖండ్లో అయితే కొంచెం రాజకీయ సంక్షోభానికి దారితీసింది. అక్కడ హేమంత్ సోరెన్ ఒక తన సొంత సొంత గనుల కంపెనీకి తనే లీజ్ ఇచ్చేసి ఒక ముఖ్యమంత్రి హోదాలో సో తనకు సంబంధించినటువంటి ఒక రాజకీయ సంక్షోభానికి వేదికగా నిలిచాడు. సో ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి వచ్చేసేది భూపేష్ బఘెల్, ప్రజెంట్ అయితే ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారండి. అండ్ ఇంకొకటి మైకెల్ గోర్బచవ్ అండి. సో మనకి ఇక్కడ Union of the Soviet Socialist రిపబ్లిక్గా ఏదైతే పిలుస్తున్నామో లేదా సోవియట్ యూనియన్గా పిలుస్తాం. పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి సంవత్సరంలో అయితే వారు ఒక నాకు సోవియట్ యూనియన్కి అధ్యక్షుడిగా పనిచేశాడు మైకెల్ గోర్బచవ్. అంతేకాకుండా శాంతి స్థాపనలో విశేషమైన కృషి చేశాడు మైకెల్ గోర్బచవ్. సో వారు పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో వారు ఒక విశేషమైనటువంటి అలాంటి ఒక శాంతి స్థాపనలో సేవ సేవ చేయడం ద్వారా ఇతను నోబెల్ శాంతి బహుమతి కూడా కావడం జరిగింది. ఇతనికి ఒక ఎంపిక చేయడం జరిగింది, నోబెల్ శాంతి బహుమతి కూడా రావడం జరిగింది మైకెల్ గోర్బచవ్కి. సో వీరు ఇటీవల సో వృద్ధాప్యం కారణంగా మరణించడం జరిగింది. కాబట్టి వార్తల్లో వ్యక్తిగా పర్సన్స్ ఇన్ the న్యూస్లో సో మైకెల్ గోర్బచవ్ ఇటీవల మరణించారు. సో వీరు ఏ ఎవరు అంటే ఒక నా సోవియట్ యూనియన్ ప్రజెంట్ అయితే మనం దాన్ని మనం రష్యాగా అంటే అప్పుడు Union of the Soviet Socialist Republic ఉండేది యుఎస్ఎస్ఆర్. ఇప్పుడు మనకి అది ఏంటంటే మనకి పదిహేను దేశాలుగా విడిపోయింది, అందులో రష్యా ఒకటి ఉంది. కాబట్టి ఆ నేపథ్యాన్ని మనం చూసుకోవాలంటే మైకెల్ గోర్బచవ్ ఇటీవల మరణించాడు, వారి యొక్క నేపథ్యం అనమాట. ఈ నెక్స్ట్ వచ్చేసి మనకి పుస్తకాలు రచయితల విషయంలో అండి. సో మనకి ఇక్కడ Department of the Economic and Public Research అని చెప్పేసి అంటాం. ఈ depart Department of the Economics and Public Research అనేది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఒక భాగం అండి. దీనికి డైరెక్టర్గా పనిచేస్తున్న డాక్టర్ అశుతోష్ ఒక రారా వికర్. ఎవరండి? రారా వికర్. ఈ అశుతోష్ రారా వికర్ రాసిన ఒక పుస్తకం అండి Indian banking in retrospect seventy five years of the independence. అంటే రిట్రాస్పెక్షన్ అంటాం. రిట్రాస్పెక్షన్ అంటే ఇక్కడ ఏంటంటే మనం మనము మనటువంటి మన భారతదేశ యొక్క బ్యాంకింగ్ వ్యవస్థ ఎలా ఉంది, ఈ సెవెంటీ ఫైవ్ ఇయర్స్లో మనం ఏం అచీవ్మెంట్ చేసాం అంటే ఒక నైన్టీన్ సిక్స్టీ నైన్లో పద్నాలుగు బ్యాంకులను జాతీయం చేయడం కానీ, నైన్టీన్ ఎయిటీన్లో మరోసారి జాతీయ బ్యాంకుల జాతీయకరణ కానివ్వండి, నైన్టీన్ నైంటీ వన్లో అయితే ప్రైవేట్ సెక్టార్కి బ్యాంకులలో ప్రైవేట్ సెక్టార్లో బ్యాంకులకు లైసెన్స్ ఇవ్వడం కానివ్వండి, అదే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ కానివ్వండి, ఇలాంటి అన్ని విషయాలు, మానిటైజేషన్ కానివ్వండి, టూ థౌజండ్ సిక్స్టీన్లో ఏదైనా డిమానిటైజేషన్ జరిగిందో వెయ్యి ఐదు వందల పెద్ద నోట్లను కరెన్సీని రద్దు చేయడం కానివ్వండి, ఇలాంటి అన్ని విషయాలపైన సో ఒక Indian banking in retrospect seventy five years of the independence లాంటి అంశాలపైన సో మొత్తం కూడా డాక్టర్ అశుతోష్ రరావికర్ ఒక పుస్తకం రాయడం అనేది జరిగింది. కాబట్టి పుస్తకం పేరు, పుస్తక రచయిత మనకి ఇక్కడ ఇంపార్టెన్స్గా మనకు ఉంటుందండి. So R B I Reserve Bank of India present అయితే శక్తికాంత్ దాస్ ఆర్బీఐకి ఇరవై ఐదో గవర్నర్గా ప్రజెంట్ పనిచేస్తున్నారండి. ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి మరో పుస్తకం అండి. ఇక్కడ మనకి ఢిల్లీ కేంద్రంగా ఉన్నటువంటి ఒక All India Institute of the Ayurveda సంస్థ వాళ్ళు విడుదల చేసినటువంటి ఒక పుస్తకం, అది సైన్స్ బిహైండ్ సూర్య నమస్కార్. సో మరి సూర్య నమస్కార్కి ఎంతో మనకు ఇంపార్టెన్స్ ఉంది ఒక యోగాసనాల్లో. మరి ఈ సూర్య నమస్కార్లో సో సైన్స్ కూడా ఉంది. ఏముంది ఆ సైన్స్ సంబంధించిన ఒక శాస్త్రీయత అని ఒక పుస్తకం విడుదల చేయడం జరిగింది, సైన్స్ బిహైండ్ సూర్య నమస్కార్. ఒక దీన్ని కంపైల్ చేసిన వారు, దీనికి సంబంధించినటువంటి విషయాలపైన అధ్యయనం చేసి ఒక బుక్ రిలీజ్ చేసిన వారైతే, తయారు చేసిన వారు All India Institute of Ayurveda, ఇది ఢిల్లీలో ఉంది. దీన్ని ఎవరు విడుదల చేశారంటే కేంద్ర ఆయుష్ శాఖ సహాయ మంత్రి, minister of the state for AYUSH department అయినటువంటి డాక్టర్ డాక్టర్ సో ముంజపారా మహేంద్రబాయ్ కలుబాయ్ అనేవారు దీన్ని విడుదల చేయడం జరిగింది. ఆయుష్ శాఖ మంత్రి వచ్చేసి అయితే సర్బానంద సోనోవాల్, ఓడరేవుల శాఖ మంత్రి వారే క్యాబినెట్ హోదా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మిని సహాయ మంత్రి హోదాలు ఆయుష్లో doctor Munjapara Mahendrabhai Kalubhai so science behind Surya Namaskar అనే పుస్తకాన్ని విడుదల చేయడం జరిగింది. సో రాసి దీన్ని రాసిన వారైతే ఒక సంస్థ ఏదంటే All India Institute of the All India Institute of Ayurveda ఢిల్లీలో ఉందండి. సో ఆయుష్ అని అంటాం, ఆయుర్వేద, యోగా, న్యాచురోపతి, యునాని, సిద్ధ, హోమియోపతి అని చెప్పేసి ఆయుష్ డిపార్ట్మెంట్ అనేది టూ థౌజండ్ ఫోర్టీన్లో ఏర్పాటు చేయడం జరిగింది భారత ప్రభుత్వం. నెక్స్ట్ వచ్చేసి మనకి స్పోర్ట్స్ అప్డేట్లో మరో అంశం మనకు ప్రధానంగా మనకు ఉంది. సో కాలిన్ డి గ్రాండ్ హోమ్, ఎవరండి కాలిన్ డి గ్రాండ్ హోమ్ అనేవారు? ఈ న్యూజిలాండ్ క్రికెటర్ అండి వీరు. సో మరి న్యూజిలాండ్ క్రికెటర్ అయినటువంటి కాలిన్ డి గ్రాండ్ హోమ్ అంతర్జాతీయ క్రికెట్కి రిటైర్మెంట్ని ప్రకటించడం జరిగింది. సో తను కానీ అంతర్జాతీయ క్రికెట్ నుండి రిటైర్మెంట్ని ఒక వేడుకలు పలుకుతున్నా అని చెప్పి ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇటీవల అంతర్జాతీయ క్రికెట్కి రిటైర్మెంట్ని ప్రకటించిన కాలిన్ డి గ్రాండ్ ఒక గ్రాండ్ హోమ్ సో ఏ ఏ దేశానికి చెందిన క్రికెటర్? ఇతను జింబాబ్వేలో పుట్టాడు, కానీ న్యూజిలాండ్ యొక్క పౌరసత్వం ఇతనికి ఉంది. కాలిన్ డి గ్రాండ్ హోమ్ అంటే ఓకేనా. ఆ నేపథ్యం ఇక్కడ చూసుకొని ఇటీవల న్యూజిలాండ్ క్రికెటర్ అయినటువంటి రాస్ టేలర్ మనకు న్యూస్లో ఉన్నారు. సో వారి బ్లాక్ అండ్ వైట్ అనే ఆత్మకథను కూడా ఇటీవల రిలీజ్ చేసుకోవడం అనేది జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి judo world championships two thousand twenty two. ఇది మనకి ఇక్కడ సరజీవో అంటే బోస్నియా ఎర్జివోనియా ఈ దేశాలకు సంబంధించినటువంటి బోస్నియా అండ్ ఎర్జు ఎర్జువీనా అనే రెండు దేశాల్లో ఈ ప్రాంతాల్లో జరిగినటువంటి ఈ judo world championship two thousand twenty two ఒక విజ ఒక అంశం మనకి ఇంపార్టెన్స్లో ఉంది. మన మణిపూర్ రాష్ట్రానికి చెందినటువంటి ఒక ప్లేయర్ అయినటువంటి జూడో ప్లేయర్ అయినటువంటి పదిహేను సంవత్సరాల సంబంధించిన ఈ ప్లేయర్ అయినటువంటి లింతోయి ఒక చనబం, ఎవరండి లింతోయి చనబంకి యాభై ఏడు కిలోల విభాగంలో స్వర్ణ పథకం అనేది సాధించడం జరిగిందండి. ఫస్ట్ టైం అనమాట ఒక ఇండియన్ జూడోకా ప్లేయర్ జూడో ప్లేయర్ ఒక వరల్డ్ ఛాంపియన్షిప్లో స్వర్ణ పథకం సాధించిన ఫస్ట్ టైం, అందులో పదిహేను సంబంధించిన సంవత్సరాల వయసులో. సో వారే లింతోయి చనబం. ఎక్కడ గెలిచారు కూడా ఇంపార్టెంట్ అండి. ఎక్కడ ఇది సరజీవో ప్రాంతంలో, ఎక్కడంటే ఏ దేశాలకు సంబంధించిందంటే బోస్నియా ఎర్జోవోనియా ఎర్జోవినా దేశాలకు సంబంధించిన సరజీవో ప్రాంతానికి ప్రాంతంలో జరిగినటువంటి ఈ జూడో జూడో వరల్డ్ ఛాంపియన్షిప్లో సో మన భారత ప్లేయర్ అయినటువంటి లింతోయి చనబం అంటే యాభై ఏడు కిలోల విభాగంలో స్వర్ణ పథకం సాధించి రికార్డు సాధించడం జరిగింది. ఇలాంటి క్వశ్చన్స్ మనకి ఎగ్జామ్లో వస్తున్నాయి.
నిఖత్ జరీన్. సో మరి నిఖత్ జరీన్ అయితే మనకి ఒక నా ఈ ప్రపంచ బాక్సింగ్ ఛాంపియన్షిప్ను సాధించిన ఐదో భారతీయ మహిళ. మేరీకోమ్, సరితాదేవి, ఆర్ఎల్ జెన్నీ, సి లేఖ తర్వాత నిఖత్ జరీన్ ప్రపంచ మహిళల బాక్సింగ్ ఛాంపియన్షిప్ను సాధించిన ఐదో మహిళగా ఉంది. తెలంగాణ నిజామాబాద్ ప్రాంతానికి చెందిన నిఖత్ జరీన్. అయితే మన రీసెంట్గా జరిగిన కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయితే నిఖత్ జరీన్ ఒక ప్రపంచ బాక్సింగ్ ఛాంపియన్షిప్ను సాధించారు రెండు వేల ఇరవై రెండులో. అయితే ఈ పోటీలు ఎక్కడ జరిగాయి అన్నాడు, ఇది ఇస్తాంబుల్లో జరిగాయండి. ఇస్తాంబుల్ అంటే ఒక టర్కీ, అంటే టర్కీ అంటే ఇప్పుడు కొత్త పేరు తుర్కియే. సో ఈ ప్రాంతంలో నిర్వహించడం అనేది జరిగింది. సో ఆ నేపథ్యం కూడా ఇంపార్టెన్స్ అండి, తెలుసుకోవాల్సిన అంశం ఇంపార్టెంట్. సో ఇవన్నీ మనకి ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండున ఉన్నటువంటి ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.